ಸೈಡ್ ಸೈಡ್ ಆರ್ಡರ್ ಅಂತ ಬ್ಯಾಕ್ ದಯಸಿ ಈ ರೋಜ್ ಮಹಿಳಾ अंडे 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 अंड

మన రాష్ట్రంలోనే ఎనిమిది వందల యాభై మూడు మంది సర్వీస్ ప్రోడక్ట్స్ రిజిస్టర్ అయినారు అదనపు ఆదాయంలో లభిస్తారు అయి ఉన్నారు మరి అలాగే కార్యక్రమం ఎప్పుడు లేని విధంగా రాష్ట్రంలో మొదటిసారిగా ఎవరైతే మహిళ మహిళలు వ్యాపారవేత్తలుగా వ్యాపారం ఉన్నారో ఎవరైతే మంచిగా టర్న్ ఓవర్ కనీసం సంవత్సరానికి పది లక్షలు దానిపైన పైన టర్న్ ఓవర్ మొదటిగా వంద మంది గుర్తించి ఈ రోజు వాళ్ళకు మహిళలని ఈ రోజు వాళ్ళకి ఒక్కొక్కరికి యాభై వేల రూపాయలు ప్రోత్సాహ బహుమతి కూడా అందజేయడం జరుగుతుంది ఈ విధంగా మహిళలను ముందుకు తీసుకెళ్లడానికి ఆశలు కృషి చేసిన ముఖ్యమంత్రి వర్లు గారిని గౌరవ సభ్యుల వారిని కూడా ఇరవై ఒకటి మార్చి తర్వాత ఉత్తీర్ణ వాళ్ళని వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా వాళ్ళు డెవలప్ చేయడం ఉద్దేశంతో నెలకు మూడు వేల ఐదు వందల రూపాయలు స్కాలర్షిప్ కూడా మ్యాట్స్ ప్రోగ్రామ్ కింద ఇవ్వడం జరుగుతుంది అది కూడా ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరుగుతుంది సార్ మన పట్టణంలో కూడా మూడు వందల ఎనభై మంది విద్యార్థులు దీని మీద నమోదై ఉన్నారు వీరు వీళ్ళకు ఏదైనా చిన్న ఉద్యోగాలు చేస్తుంటే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఆన్లైన్లో వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ కోసం కూడా క్లాసెస్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది సార్ ఈ మూడు ప్రోగ్రామ్స్ని ఈరోజు మనం రాష్ట్ర రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి ఎవరూ చేస్తూ దీనికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తదుపరి కార్యక్రమాలు ముందుకు తీసుకొచ్చేస్తాం మున్సిపల్ కమిషనర్ గారు అందరికీ నమస్కారం ముఖ్యంగా ఈరోజు పలం పట్టణం నందు మన మెహ్మా సబ్ సభ్యులందరూ కలిసి ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మన ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి గౌరవనీయులు మహిళా కౌన్సిలర్లకు ముఖ్యంగా మిగతా కౌన్సిలర్లకు ప్రజాప్రతినిధులకు పత్రికా ప్రతినిధులందరూ కూడా నమస్కారం మనకు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మహిళలు మన రాష్ట్రంలోనే కాకుండా మన తెలుగు వాళ్ళందరూ కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు అంటే మహిళలు ఒక ప్రాధాన్యత ముఖ్యంగా మనందరం గుర్తించుకోవాలి ఈరోజు అన్ని రంగాల్లో మహిళలందరూ కూడా ముందంజలో ఉండడం జరిగింది ఈరోజు అవకాశాలు కల్పించే విధంగా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మన ముఖ్యమంత్రి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఆధ్వర్యంలో మన గౌరవ శాసనసభ్యులు ఆధ్వర్యంలో మన పనులు ఏర్పడడం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది మహిళలందరూ కూడా మీరు అన్ని రకాల బాధ చేసిన విధంగా ఈరోజు ఇన్ని లక్షల మందికి ద్వారా మనం బిజినెస్ అంటే చాలా గొప్ప విషయం అలాగే భవిష్యత్ తరాల్లో మనకు ముఖ్యమంత్రి గారు అనేక రకాల సర్వే చేస్తున్నారు వర్క్ ఫ్రం హోమ్ ద్వారా ఇప్పటికీ సర్వే అనేది జరుగుతుంది అలాగే ఎంఎస్ఎల్ సర్వే జరిగింది మన రాష్ట్రంలో అన్ని రకాల వాళ్ళకు అభివృద్ధి చెందాలంటే మహిళల ముందు వాళ్ళందరికీ కూడా భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉంటాయి ఆ కుటుంబాలు బాగుంటాయి ఆ ఊరు బాగుంటుంది అలాగే పట్టణం బాగుంటుంది మన రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో మన పట్టణ ప్రాంతాల్లో ఫిఫ్టీ పర్సెంట్ జాతం అందరూ కూడా జనాభా ప్రేమిదాలు ఉంది కాబట్టి దాని దృష్టిలో పెట్టుకొని మన పట్టణంలో కూడా అనేక వాళ్ళకి అవకాశాలు వచ్చే విధంగా మన గౌరవ శాసనసభ్యుల ద్వారా రాబోయే కాలంలో మనందరికి కూడా అవకాశాలు కల్పించడానికి అనేక శిక్షణ కార్యక్రమాలు కూడా చర్చించారు ఈరోజు మహిళలకి ఇంత ఆస్తి వస్తుందంటే మా తల్లిదండ్రుల ద్వారా అదంతా కల్పించింది ఆయనే తరువాత చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని అలాగే కంటిన్యూ చేయడము తర్వాత ఈరోజు రేషన్ కార్డు కావాలన్నా మహిళకి వేదా ప్రయత్నం ఇస్తున్నారు ఇంటి పట్టాలు కావాలన్నా మహిళలకి ఇస్తున్నారు కాబట్టి తప్పకుండా ఈ ప్రభుత్వము తప్పకుండా మహిళల పక్షపాతం చెప్పడానికి వేరే నిదర్శనమే అవసరం లేదు కాబట్టి మీ మహిళ అందరూ తప్పకుండా ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని బాగా జరుపుకొని మీ సహాయ సహకారాలు ఎప్పుడు మాకు అందిస్తారని ఆశిస్తున్నాను నేను ఇంతకు ముందు మాట్లాడినట్లు కూడా మేము బెట్మా బాబాసాబ్ గారు చెప్పారు సూపర్ బజార్లో ఒక ప్లేస్ కావాలా మా యొక్క మహిళలు తయారు చేసిన వస్తువులు పెట్టుకునే దానికి తప్పకుండా నేను ఇస్తా అని చెప్పాను మొన్న నేను మన కమిషన్ గారితో బాబా సాహెబ్తో మాట్లాడిన ఇక్కడ చెప్పాను మా సూపర్ బజార్ లో మిగిలిపోయిన తప్పకుండా మీ వస్తువులు పెట్టడానికి ప్లేస్ ఉండాలి తప్పకుండా మీరు పెట్టుకోండి అదే విధంగా మీరు ఆ సూపర్ బజార్ ముందర మీ వస్తువులు ఉన్నాయని చెప్పేదానికి ఆల్రెడీ సూపర్ బజార్ ముందర కొంత జాగా ఉండాలి మున్సిపల్ జాగా ఆ జాగాలో ఫస్ట్ మీరు పెట్టుకొని మీ వస్తువులు అమ్ముతున్నారని ప్రజలకు తెలిసే విధంగా

అదే విధంగా కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వేదిక పై ఉన్నారు వారందరికి మెప్మాకు సంబంధించినటువంటి అధికారులకు పత్రికా విలేకరులకు నా హృదయపూర్వక నమస్కారం ఈరోజు మహిళా దినోత్సవం అనేది ప్రపంచవ్యాప్తంగా మహిళల యొక్క ఆవశ్యకతను గుర్తించడానికి ఆనాడు మహిళలకు ఒక ప్రత్యేకమైనటువంటి దినాన్ని కేటాయించి మహిళలను ఆర్థికంగా సామాజికంగా రాజకీయ పరంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ప్రపంచంలో ఆనాడు మహిళల యొక్క అవసరాన్ని వాళ్ళ ఆవశ్యకతను గుర్తించినటువంటి సందర్భంలో ఈరోజు మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం అయితే భారతదేశంలో మొట్టమొదటగా మహిళలు రాజకీయంగా సామాజిక పరంగా వారికి గుర్తింపించినటువంటి ఏకైక నాయకుడు కీర్తి నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు ఆస్తిలో సమానం కల్పించింది కీర్తి నందమూరి తారక రామారావు గారు అదే విధంగా రాజకీయ పరంగా మహిళలు కూడా పురుషులతో సమానంగా ముందుకు రావాల స్థానిక సంస్థల్లో వారందరూ కూడా మరి ముందుకు వచ్చి వేదికల పైన కూర్చునేటువంటి అవకాశం ఆనాడు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కల్పించి ఈ రోజు కౌన్సిలర్లుగా అదే విధంగా చైర్మన్ లుగా ఎంపీటీసీ లుగా సర్పంచ్ లుగా జిల్లా పరిషత్ చైర్మన్లుగా కూర్చోడానికి అవకాశం కల్పించింది మరి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా దృష్టికి తెస్తా ఉన్నా అదేవిధంగా సామాజిక పరంగా రాజకీయ పరంగానే కాదు ఆర్థిక పరంగా కూడా మహిళలు ముందుకు వస్తేనే ఆ కుటుంబం కానీ ఆ కుటుంబం బాధపడితే రాష్ట్రం దేశం ముందుకు వస్తాయనేటువంటి అవసరాన్ని గుర్తించి మొట్టమొదట పొదుపును అలవాటు చేసి మరి స్వయం సహాయక సంఘాలు ఏర్పాటు చేసి ఈ రోజు మహిళలందరూ కూడా ఇంత ధైర్యంగా వచ్చి అన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకునేటువంటి అవకాశాన్ని ఆ రోజు ఇచ్చింది మరి చంద్రబాబు నాయుడు కూడా చెప్పి దృష్టికి తెస్తాను ఎందుకు నేను చెప్తున్నానంటే మహిళల కోసం మహిళల అభివృద్ధి కోసం అహర్మిషాలు తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నుంచి కూడా మీ యొక్క అభివృద్ధికి పాటుపడింది వారు ఆ రోజు నుంచి కూడా ఈ సందర్భంగా దృష్టికి తెస్తాను గతంలో మా అందరికీ కూడా కట్టుపోయి ఉండే ఆ కట్ల పోయల్లో ఎందుకంటే పట్టణాల్లో కొంచెం తక్కువ కానీ గ్రామాల్లో ఎక్కువ మరి కట్టలతో మనం ఆ రోజు మనం భోజనం అన్నం వండించే కార్యక్రమం చేస్తా ఉన్నాం దానివల్ల మహిళలకు కండ్లకు దెబ్బ వస్తుందని ఆ రోజు ఒక గ్యాస్ కనెక్షన్ కావాలంటే ఒక ఎంపీ దగ్గరికి పోయి తీసుకునేటువంటి పరిస్థితులు ఉండే రోజు మహిళలందరికీ కూడా దీపం పరకడం కింద గ్యాస్ కనెక్షన్లు అందించినటువంటి ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పే సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా ఆ రోజు దీపం వన్ పథకం కింద ఇచ్చారు ఈ రోజు మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా దీపం టూ కింద ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ రోజు కొనసాగిస్తా ఉన్నారు చెప్పే సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఎందుకంటే మొట్టమొదటగా స్వయం సహాయక సంఘాలు పంతొమ్మిది వందల తొంభై ఆరు ఆ ప్రాంతంలో పెడితే ఆ రోజు నేను మొట్టమొదటి శాసనం చెప్పండి ఆ రోజు మహిళలందరిని ఎక్కడైనా మీటింగ్ పిలిస్తే ఆనాడు ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకులు ఎగతాలు చేశారు అంటే మహిళలను ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఉండడం లేదు బ్యాంకుల చుట్టూ ఆర్టీజీల చుట్టూ మరి తిప్పుతా ఉన్నారు అని చెప్పి ఆ రోజు గేలు చేసిన సందర్భం నేను మొట్టమొదటి శాసనసభ చూసా ఈ రోజు పురుషులు పోయి ఎక్కడైనా బ్యాంకులో మాకు అప్పిమ్మంటే నీ దగ్గర ఏం తాకట్లు పెడతావో మమ్మల్ని అడుగుతా ఉన్నారు ఈ రోజు నువ్వు పెడితే తాకట్ పెడితే అప్పిస్తామో నీ తాకట్లు అప్పించే పరిస్థితి వస్తాను ఈ మహిళలు మహిళల కాదు మీరు బ్యాంక్ అధికారులు తిరిగి మీకు అప్పించేటువంటి కార్యక్రమాన్ని ఈ రోజు బ్యాంకులో లో ఉన్నాయంటే అది పూర్తిగా మహిళా సాధించిన కనుక ఆ రోజు ఎగతాళి చేసినటువంటి నాయకులు కావచ్చు ఆ పార్టీ కావచ్చు ఈ రోజు మహిళా మహిళా శక్తి ఇంత ఎత్తుగా ఎదిగిందంటే ఈ రోజు వాళ్ళకు అర్థం చేసుకునేటువంటి పరిస్థితి కూడా ఉందని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటున్నాను ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన తర్వాత చాలా ప్రభుత్వాలు వచ్చాయి చాలా ప్రభుత్వాలు కూడా మారినాయి రకరకాల ప్రభుత్వాలు మళ్ళా కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది ఎంతో మంది ముఖ్యమంత్రులు మారినారు అయితే ఎవ్వరు కూడా మహిళలకు సంబంధించినటువంటి ఆర్థిక సామాజిక రాజకీయ వాటిలో జోక్యం చేసుకునేటువంటి ధైర్యం కూడా ఏ రాజకీయ పార్టీ చేయలేదంటే ఆనాడు ఆ ప్రభుత్వం ఆ నాయకులు తీసుకున్నటువంటి నిర్ణయాలకు ఎంత బలముందో ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంలో కూడా మీ దృష్టికి తెస్తా ఈ రోజు పార్టీల పరంగా ఈ రోజు మీకు పది పాయింట్ ఆరు ఎనిమిది కోట్లు మీకు ఈ రోజు మేము బ్యాంకు లింకేజ్ నుంచి ఇస్తా ప్రతి ప్రభుత్వంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా కూడా మీకు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు రోజు ఏదో మేము వచ్చి మీకు డబ్బులు ఇచ్చే కార్యక్రమాన్ని కాదు ఆ కార్యక్రమంలో మీరు ఏదైతే బ్యాంకుల్లో మీకు ఎంత ఎక్కువ డబ్బులు ఇస్తున్నాయో మీరు తీసుకున్నటువంటి అప్పు తొంభై తొమ్మిది శాతం తిరిగి కట్టా ఉన్నారు కాబట్టి బ్యాంకులు మేము అప్పు ఇస్తా ఉన్నాయి ఆ ఘనత మాది కాదు ఆ ఘనత మహిళా సోదరి మనది అని చెప్పే సందర్భంగా మీ అందరు దృష్టికి తెస్తా ఉన్నారు మహిళా సోదరి మార్లు మాట్లాడారు ఇంకొక అమ్మాయి మీకు సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమాల గురించి కూడా మాట్లాడడం జరిగింది ఈరోజు ఏదైతే మీరు తయారు చేసేటువంటి ప్రోడక్ట్స్ ఈ కామర్స్ ద్వారా ఈరోజు మీరు దాన్ని అమ్ముకోవడానికి ఆన్లైన్లో అమ్ముకోవడానికి మీకు అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్ ఈ ప్రభుత్వం కల్పించి ముఖ్యంగా జూట్ బ్యాగ్స్ కానీ మీరు ఇంట్లో తయారు చేసేటువంటి తిరుబండరాలు కానీ ఏవైనా మీరు సొంతంగా తయారు చేసుకున్నది డైరెక్ట్ గా ఆన్లైన్ లో మీరు అమ్ముకోవడానికి అవకాశం ఈ రోజు కలిగింది దీన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా అదే విధంగా ఇంకో కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న రాష్ట్ర వ్యాప్తంగా కుటుంబీకరణకు సంబంధించినటువంటి శిక్షణ ఇచ్చేటువంటి కార్యక్రమం కుటుంబీకరణకు సంబంధించి శిక్షణ ఇవ్వడం మీకు ఆ కుటుంబంలో మీకు అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరలోనే ప్రభుత్వం తీసుకునేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతా ఉంది అదే కాకుండా మహిళ ప్రతి ఇంటిలో ఒక మహిళ ఒక యువ పారిశ్రామికవేత్తగా ఒక ఎంటర్ప్రీనియర్ గా ఎదగాలనేటువంటి ఆలోచన ఈ రోజు మన ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు దానికి రోజు ఈరోజు ఏపీఐఐసి నుంచి ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్ నుంచి మీకు ఎక్కడైనా భూమి ఇవ్వాలన్నా మీకు దానిపైన మహిళలు అయితే దానికి సంబంధించి మీకు ఇచ్చేటువంటి సబ్సిడీని ఫిఫ్టీ పర్సెంట్ దాకా సబ్సిడీ ఇచ్చి భూమి కూడా మీకు ఇచ్చేటువంటి ఏదైతే భూమి ఇస్తారో కూడా సబ్సిడీ ఇచ్చి మిమ్మల్ని మినిమం పారిశ్రామిక అంటే చిన్న చిన్న పరిశ్రమలు ఏవైతే మీరు సంబంధించినటువంటి ఇళ్లలో పెట్టుకుంటారోసి సంబంధించిన పెట్టుకోవాలనే అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకునేటువంటి కార్యక్రమం తీసుకోబోతా ఉంది దాన్ని కూడా మీరు బాగా ఉపయోగించుకొని ముందు వెళ్ళాలని చెప్పిన మీ అందరి దృష్టికి తెలుస్తా ఉన్నా ఈ రోజు ప్రభుత్వ పరంగా అన్ని రకాలుగా ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా కూడా మహిళల ఆర్థిక సామాజిక అభివృద్ధి ముందుకు తీసుకురావడానికి తప్పనిసరిగా ఈ రోజు ఏమైనా ఈ ప్రభుత్వం వేసేటువంటి నామినేటెడ్ పోస్టుల్లో కూడా పూర్తిగా కూడా మహిళలకు అవకాశం కల్పించేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉందని చెప్పి ఈ సందర్భంగా దృష్టికి తెస్తా ఉన్నా ఈ కార్యక్రమాలన్నీ మీరు సక్రమంగా అందుకోవాలా ఉపయోగించుకొని ఇంకా ముందుకు ఎదగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా మిమ్మల్ని కోరుకోవడం జరుగుతోంది ఉంది ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ రోజు అందరూ కూడా ఇంతమంది మహిళా సోదరి మంత్రి ఇక్కడికి వచ్చారు ఈ రోజు ప్రభుత్వ పరంగా చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా రోజు చాలా మంది మీకు తెలియజేసేటువంటి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు ప్రత్యేకంగా మన పట్టణంలో ఈ పలనీరుకు సంబంధించినటువంటి పట్టణంలో మీరు చేసేటువంటి వ్యాపారాలకు కానీ అదే విధంగా రేపు ఎక్కడైనా మీకు హౌసింగ్ ఇంటికి లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఇళ్ళ కోసం కానీ మహిళా విధంగా సొంత తీసుకోవడానికి కూడా చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది త్వరలోనే కార్యక్రమాన్ని కూడా తీసుకోపోతా ఉన్నా దృష్టికి తెస్తా ఉన్నా రాష్ట్ర ప్రజలకు మాట దానికి సంబంధించినటువంటి పెన్షన్లు ఒకేసారి నాలుగు వేలు చేశాం మహిళా సోదరి మంత్రి గ్యాస్ కనెక్షన్ కంప్లీట్ చేసాం త్వరలోనే వచ్చేటువంటి ఫైనాన్షియల్ ఇయర్ లో మీకు ఎవరైతే ఉచితంగా ఆర్టీసీ బస్ ప్రయాణం కూడా త్వరలోనే కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేయబోతా ఉన్నాం అదే కాకుండా ప్రతి బిడ్డకు ఒక ఎవరైతే చదువుకునేటువంటి బిడ్డలు ఉన్నారో దానికి తల్లికి వందనం కార్యక్రమం కింద పదిహేను వేల రూపాయలు మీకు ఏదైతే అందించాలో నిర్ణయం తీసుకున్నారో అది కూడా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి దాన్ని కూడా అమలు చేయడానికి అన్ని రకాలుగా కూడా ఈ యొక్క బడ్జెట్ లో కూడా దానికి డబ్బులు కేటాయించడం జరిగింది త్వరలోనే కూడా దాన్ని అమలు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతా ఉందని చెప్పి మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా అదే విధంగా రైతులకు సంబంధించి ఏదైతే ఇరవై వేల రూపాయలు వాళ్లకు వ్యవసాయానికి పెట్టుబడి ద్వారా ఇవ్వాలనుకున్నాము అది కూడా ఈ ఆర్థిక సంవత్సరంలో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమాలు తీసుకోబోతున్నాం ఎన్నికల చంద్రబాబు నాయుడు గారు మాట చెప్పారు ఎన్నికలు అయిన తర్వాత బడ్జెట్ అయిన తర్వాత అధికారం రావడం అంటే మే జూన్ లో మరి ఖచ్చితంగా ఈ మార్చి లో కొత్త బడ్జెట్ వస్తుంది కాబట్టి ఈ బడ్జెట్ లో ఆ కార్యక్రమాలన్నీ కూడా పెట్టి ఈ బడ్జెట్ తర్వాత దాని కూడా ఇంప్లిమెంట్ చేసుకోవడానికి ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉందని చెప్పే సందర్భంగా తెస్తా ఉన్నా అవే కాకుండా భవిష్యత్తులో మన బిడ్డలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు ఈ రోజు రాజధానికి సంబంధించి కానీ అదే విధంగా మనకు ఈ యొక్క పోలవరం ప్రాజెక్టు సంబంధించి కానీ ఈ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి స్థాయిలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేయబోతా రాబోయే కాలంలో ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి నిర్వాహం వల్ల ఈ రాష్ట్రం పూర్తిగా అప్పుల కోరుకుపోయింది అయినా దాన్ని అధిగమించి మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారం అవన్నీ కంప్లీట్ చేయడానికి ప్రభుత్వం నిశ్చయంతో ఉంది ఆ కార్యక్రమాన్ని త్వరలోనే కూడా మీకు అందించే కార్యక్రమాన్ని తీసుకోపోతా ఉన్నా అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తూ ఈ యొక్క కార్యక్రమంలో మహిళ దినోత్సవం సందర్భంగా మీరందరూ కూడా ఈ పట్టణంలో ఉండేటువంటి మహిళా సోదరి మనులు అందరూ అన్ని రకాలుగా కూడా ముందుకు ఎదగాలని చెప్పి మరొకసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం చేస్తూ हरिओम

कार्यक्रम लोग తదుపరి భాగంగా గౌరవ మహిళలకు సన్మాన కార్యకులు గౌరవ శాస్త్రెక్స్ట్ మిగిలిన అందరూ కూడా వచ్చగా స్నేహప్రియ గారు శ్రీరా <einer S> <YN Mechanics>

टीला श्रीमती लावण्या श्रीमती प्यारी श्रीमती सुजाता टीला फापी रजनी Obrigado.